నమస్తే. చాలా విషయాలు మనకి మైండ్ సెట్కి సంబంధించి, రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి రిచ్ మైండ్ సెట్ ఉంటే, ఈ విషయాల గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ చేసున్నాం. అవన్నీ ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు విశ్వ మాస్టర్. నేను ప్రతి ప్రోగ్రామ్కి ముందు ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను. కొంతమంది వ్యక్తుల్ని కలిసినప్పుడు, కొంతమంది వ్యక్తులు మాట్లాడినప్పుడు మన మీద వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది. అలా నేను ప్రభావితం అయ్యే ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. విశ్వ మాస్టర్ గారిని గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ ఆయనలో మార్పు లేదు, నాలో చాలా మార్పు వచ్చింది. కారణం విశ్వ మాస్టరే. ఎందుకు అంటే ఒక వ్యక్తి చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా నిజమేనా నమ్మాలా అన్న సందేహాలు కలుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది చెప్తే 100% ఇది నిజం, ఇది మాత్రమే నిజం అని నమ్ముతాం. అలాంటి వ్యక్తే విశ్వ మాస్టర్. సో ఈరోజు రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు రిచ్ మైండ్ సెట్ అంటే ఏమిటి, ఎలా అనేది మళ్ళీ కామెంట్స్లో చెప్పకండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి ఛానల్లో, దాన్ని వాచ్ చేస్తేనే తదుపరి కార్యక్రమాల యొక్క విషయం బోధపడుతుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే.
విశ్వ మాస్టర్, చాలా చక్కగా రిచ్ మైండ్ సెట్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా అందరికీ పాజిటివ్ థాట్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. బట్ ధనం మూలం మిదం జగత్ అంటారు. ప్రతి ఒక్కళ్ళకి ఏది తిరిగినా ఎటు తిరిగినా ఫైనల్గా సంపాదన మీదకే వస్తుంది. దాన్ని మేనేజ్ చేసుకోవడంలో కూడా తప్పులు చేయటం వల్ల ఫ్యూచర్ ఉండదు వాళ్ళకి. చాలామందికి అక్కడే బ్రేక్ అయిపోవడం, సంపాదించిన సంపాదన అంతా ఒకటేసారి బూడిదపాలంటారు కదా, అలా లాస్ అవ్వడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి మనీ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఉండాలి, ఈ విషయాలు చెప్పండి.
Wonderful question. So ఇవి మా స్టూడెంట్స్కి నేను చాలామందికి చెప్పాను, సింపుల్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు. సో దీన్ని మన ఛానల్ ద్వారా అందరికీ తెలియచేద్దాం. ఈ పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఎక్కువ డబ్బులు సంపాదిస్తే ట్యాక్స్ రూపంలో వెళ్ళిపోతుంది, ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. అదే రిచ్ పీపుల్ ఏం ఆలోచిస్తారు తెలుసా? ఎక్కువ డబ్బులు సంపాదించి దాన్ని ఒక ప్రొడక్టివ్గా ప్రొడక్షన్లోకి తీసుకెళ్ళి దాన్ని ట్యాక్స్ సేవింగ్ రూపంలో ఈఎంఐలు తీసుకుంటారు. లోన్ తీసుకుని ఈఎంఐలు కట్టి దానికి వాళ్ళు ట్యాక్స్ అజంప్షన్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
లోన్ తీసుకున్నప్పుడు దాన్ని అప్పుగా చూపిస్తారు కాబట్టి ట్యాక్స్ కింద దాన్ని వేవ్ ఆఫ్ చేస్తారు. సో వీళ్ళ మైండ్ సెట్కి వీళ్ళ మైండ్ సెట్కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో చూడండి. అలాగే ఇంకోటి ఏం చేస్తారంటే, వీళ్ళు చిన్నప్పటి నుంచి పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు పిల్లలకి బాగా కష్టపడి చదవాలి, బాగా కష్టపడి చదవాలి, జాబ్ సంపాదించాలని చెప్తారు.
<laughs>
జాబ్ సంపాదించాలి. ఇప్పుడు అందరికీ అదే చెప్తున్నాం. 99% పిల్లలకి బాగా చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించాలి.
వీలైతే ఇండియాలో సంపాదించాలి, లేకపోతే అబ్రాడ్కి వెళ్ళి ఫారిన్కి వెళ్ళి సంపాదించాలంటారు.
ఫారెన్ వెళ్ళాలి.
కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచుతారు తెలుసా? బాగా కష్టపడి చదువు, ఒక కంపెనీని పెట్టేటట్టుగా సంపాదించాలి, ఒక కంపెనీ కొనాలి, ఒక కంపెనీ పెట్టాలి, 100 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, అలా అలా పెంచుతారు వాళ్ళని.
ఓకే. ఓకే.
ఇంకా ఏం ఆలోచిస్తారంటే పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, నాకు ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు, ఈ పిల్లల వల్ల నేను ఎదగలేకపోతున్నాను, వీళ్ళ ఖర్చులకు, వీళ్ళ చదువులకి, వీళ్ళ ఖర్చులకే నాకు సరిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. ఈ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారు తెలుసా? వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరి కోసం నేను ఇంకా ఎక్కువ సంపాదించాలి.
ఓకే.
వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. ఇక్కడ మన ఆలోచనలో ఏం పెడతామో దానికి తగ్గట్టుగానే మన లైఫ్ ఉంటుంది. అదే మైండ్ సెట్ అంటే మన లోపల ఏముంటుందో అదే మైండ్ సెట్. సో ఇంకా ఏం ఆలోచిస్తారంటే వీళ్ళు రాత్రి భోంచేసిన తర్వాత అసలు ఇంకా ఏం మాట్లాడకూడదు, అసలు డబ్బు గురించి అసలు మాట్లాడకూడదు అంటారు. పడుకుని నిద్రపోవాలి, భగవంతుని స్మరణ చేసుకోవాలంటే. ఈ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? భోంచేసిన తర్వాత అసలు పని మొదలు పెడతారు.
ఏం మొదలు పెడతారు చెప్పండి?
బిజినెస్ గురించి మాట్లాడడం, డబ్బుల గురించి ఆలోచించడం.
ఓకే. ఓ
Why? Because they know subconscious mind how it will works.
Okay.
పడుకునే ముందు సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ అవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే కాన్షియస్లో నుంచి నిద్రలోకి జారుకుంటుందో అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఆన్ అవుతుంది. ఇప్పుడు రాత్రిపూట పడుకునేటప్పుడు ఏదైతే మనం చూస్తూ మాట్లాడుతూ పడుకుంటామో దాని మీద సబ్ కాన్షియస్ మైండ్ వర్క్ చేస్తుంది.
ఓకే.
అది వాళ్ళకి తెలుసు, దాన్ని చదువుకున్నారు కాబట్టి మీరు కావాలంటే మీ లక్ష్యాన్ని రాత్రి పడుకునే ముందు రాయడం, గుర్తు చేసుకోవడం, ఈ పని చేస్తే రాత్రి ఈ కాన్షియస్ మైండ్ నిద్రలోకి జారుకుంటుంది, ఇది నిద్రపోతుంది ఇంకా. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఆన్ అవుతుంది. ఇంకా వండర్ఫుల్ టిప్ చెప్తాను. రాత్రి 12 తర్వాత బాగా డీప్ స్లీప్లోకి, డెల్టా స్టేట్ అంటారు, క్లాస్లో మేము ఆల్ఫా బీటా తీటా డెల్టా చెప్తాము ఆ వేవ్స్ గురించి. డెల్టా స్టేట్లోకి వెళ్ళేటప్పుడు ఈ టిప్ గమనించండి, నోట్బుక్ పెన్ను పెట్టుకొని ఉండండి. మీకు లక్ష్యం గురించి కానీ, ఒక సొల్యూషన్ గురించి కానీ, ప్రపంచంలో ఎవరు ఇవ్వకపోయినా ఒక క్వశ్చన్కి సొల్యూషన్ కానీ, ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ కానీ ఈ ప్రపంచంలో ఎవరు ఇవ్వకపోయినా universe ఇస్తుంది. అది ఎప్పుడు ఇస్తుందంటే బిఫోర్ గోయింగ్ టు స్లీప్ మీరు ఆ క్వశ్చన్ రాసి పడుకోండి. కరెక్ట్గా డెల్టా స్టేట్లోకి వెళ్ళేటప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ universe లో నుంచి ఎక్కడైనా ఉండని ఆ సొల్యూషన్ని, ఆ ఆన్సర్ని పట్టుకొచ్చి నీ థాట్ రూపంలో ఇస్తుంది. అప్పుడు నిద్ర లేచి రాసుకోవాలి, కానీ లేచే స్థితిలో నువ్వు ఉండవు.
ఓకే.
ఇది గుర్తుంటుందిలే పొద్దున్నే రాసుకుందాం అనుకుంటాం, పొద్దున్నే గుర్తుండదు. అబ్బా రాత్రి ఏదో మంచి ఐడియా వచ్చిందే, అబ్బా వండర్ఫుల్ ఐడియా అని అనుకుంటుంది, అని అనిపిస్తుంది మీకు. ఉండదు, గుర్తుండదు. ఎందుకంటే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మాత్రమే డ్రీమ్లో నీకు వచ్చి వెళ్ళిపోతుంది. దాన్ని వెంటనే నోట్ చేసుకోవాలి.
ఓకే.
వండర్ఫుల్ టిప్ ఇది. సో ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓకే.
సో సబ్కాన్షియస్ మైండ్కి మనం ఏం చెప్తామో అది రిచ్ పీపుల్కి తెలుసు అనమాట, రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి తెలుసు. సో ఇంకా ఏం చేస్తారంటే వీళ్ళు రిస్క్ చేయొద్దు అంటారు. రిస్క్ చేయొద్దు నాన్న, నువ్వు నష్టం వస్తుంది అని ఈ పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పిస్తారు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఏం చెప్తారు తెలుసా? Take risk as much as possible, calculated risk చేయి, చేస్తేనే కదా.
గివ్ అప్ ఉండకూడదు.
గివప్ లేకుండా మనం ఎంతవరకు చేయగలమో, ఎంతవరకు దాన్ని ఫైట్ చేయగలమో అంతవరకు చేయాలి కదా. లాస్ట్ వరకు పోరాడకుండా ముందుగానే వదిలిపెట్టేస్తే అట్లా వదిలిపెట్టకూడదు అనమాట.
రైట్ రైట్.
వీళ్ళు వదిలిపెట్టరు, ట్రై చేయమంటారు, ఏదైనా వస్తే మేము వెనకాల ఉన్నామంటారు.
అవును.
అట్లా పిల్లల్ని వాళ్ళు ముందుగానే మోటివేట్ చేస్తారనమాట. ఇంకా ఏం చేస్తారంటే ఇంకొక అద్భుతమైనటువంటి పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే సొంత ఇల్లు ఉంటే చాలు అనుకుంటారు వీళ్ళు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు సొంత ఇల్లు లైబిలిటీ కింద చూపిస్తారు వాళ్ళు. అది అప్పు. అందులోనూ చాలా డబ్బు ఈఎంఐల రూపంలో వెళ్ళిపోతుంది. 20-30 సంవత్సరాలు ఒక బానిసలాగా దానికోసం పనిచేయాల్సి వస్తుంది ఒకే కంపెనీలో. గ్రోత్ ఎక్కడుంది? వీళ్ళు రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒకేసారి ఇల్లు కొనేస్తారు. అంతవరకు వాళ్ళు డబ్బు పోగు చేస్తూ ఉంటారు, ఆ డబ్బును రెట్టింపు చేస్తూ ఉంటారు, ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, దాన్ని మల్టిప్లై చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆ కాంపౌండ్ ఇంట్రెస్ట్ గురించి తెలుసు. ఇంట్రెస్ట్ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వచ్చేలాగా ట్రై చేస్తారనమాట. మన వాళ్ళు ఏంటంటే వచ్చి మనకు ఒక జాబ్ వచ్చేసిందంటే ఈ జాబ్తో ఈఎంఐ తీసుకొని ఇల్లు కొనుక్కొని జీవితకాలం పాటు ఆ ఈఎంఐ కట్టుకుంటూ ఉండాలి. ఇల్లు కొనేస్తే అయిపోయింది. ఇల్లు కొనేస్తే కాదు కదా, ఆ ఇల్లు కొనేస్తే ఎన్ని సమస్యలు వస్తూ ఉంటాయి చూడండి. ఈఎంఐకి వచ్చేటప్పటికి ఎప్పుడు టెన్షన్ టెన్షన్ టెన్షన్.
తలనొప్పిగా ఉంటుంది. రైట్.
సో ఇది కాదు. ఇంకోటి ఏంటంటే ఇంకా రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ బిల్స్ పే చేయరు. బిల్స్ అన్నీ లాస్ట్లో పే చేస్తారు. వాళ్ళకు వచ్చినటువంటి ఆదాయంలో ఇందాక చెప్పుకున్నట్టు పర్సనాలిటీని డెవలప్ చేసుకోవడానికి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి. నీకు డ్యాన్స్ రాదంటే ఎందుకు రాదు, ఎందుకు రాదు నాకు డ్యాన్సు, ఎందుకు రాదు? నువ్వు మాట్లాడలేవు, ఎందుకు మాట్లాడలేను? 10 మందిలో నీకు సిగ్గు, ఎందుకు సిగ్గు? ఆ పర్సనాలిటీని డెవలప్ చేసుకుంటారు, ఒక ట్యూటర్ని పెట్టుకుంటారు. సో వీళ్ళందరూ దాని మీద ఫస్ట్ వర్క్ చేస్తారనమాట.
ఫోకస్ చేస్తారు.
ఫోకస్ చేసి దాని మీద వర్క్ చేసి దాంట్లో సక్సెస్ అవుతారు. ఇప్పుడు నాకు అది అవసరం అనుకోండి, నేను ట్రెండ్ కోసం వెళ్ళా, అదే పనిగా మాల్లో కూర్చున్నా, సినిమా చూసా. ఆ సినిమా చూస్తే అనిపించింది ఏంటి ఇంత వైలెన్స్ ఉందంటే, నాకు తెలిసింది ఏంటంటే అది చాలా తక్కువ వైలెన్స్ మాస్టర్ అన్నారు, అంటే ఇంకా ఎక్కువ ఉందన్నమాట.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు జనాలు ఏంటంటే
హ్మ్.
కాల్ చేసేది, చంపేసేది, నరికేసేది, ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ ట్రెండ్ పట్టుకోవాలి నేను, అంత స్పీడ్కి వెళ్ళాలి.
ఓకే.
సో వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళకి ఏం అవసరమో దాన్ని నేర్చుకుని దాని మీద ఫోకస్ చేస్తారు, దాన్ని డెవలప్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా ఏం చేస్తారంటే ఈ పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు నేను ఎప్పటికీ ధనవంతుణ్ణి కాలేను అని డల్ అయిపోతారు.
హ్మ్.
వాళ్ళ మైండ్ సెట్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మా నాన్న పేదవాళ్ళు, చుట్టూ ఉన్న సర్కిల్ అంతా పేదవాళ్ళు, వాళ్ళల్లో ఆ రిచ్నెస్ ఉండదు.
హ్మ్.
ఎప్పుడూ ఏదో ఒక వెల్తితో, కొరతతో, బాధతో, సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
richmindset ఉన్న వాళ్ళు అలా కాదు. నీకేం కావాలో చెప్పు, నేను ఏర్పాటు చేస్తా.
ఓకే.
నువ్వేం నేర్చుకుంటావో చెప్పు, ఏ స్కిల్ డెవలప్ చేసుకుంటావో చెప్పు, నీకోసం నేను ఖర్చు పెడతాను.
హ్మ్. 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 రైట్.
అర్థమైందా? అలా వాళ్ళని డెవలప్ చేస్తారు. సో అర్థమైందా డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టాలో?
హ్మ్. రైట్. ఓకే.
కార్లు కొనరు వాళ్ళు, కార్లు కొనడానికి అవసరమైనటువంటి నాలెడ్జ్ మీద ఖర్చు చేస్తారు.
హ్మ్. హ్మ్. Right. హ్మ్.
Okay, right, thank you.
So, richmindsetకి చాలా క్వాలిటీస్ ఉన్నాయి. అందులో ఇప్పుడు చెప్పిన క్వాలిటీ అయితే చాలామంది డెవలప్ చేసుకొని తీరాలి. అయితేనే దాన్ని ఆ ఫలితం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో మన కళ్ళకి కడుతుంది, మన జీవితంలోకి వస్తుంది, మనం దాన్ని ఎంజాయ్ చేయగలుగుతాం. మీరు ఈ మాటలతో ఏకీభవిస్తున్నారని నేను అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి మరి ఈ విషయాన్ని, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే విశ్వమాస్టర్ని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.